శ్రీమాత్రే నమః. మణిద్వీప వర్ణనలో చివరిగా సహస్రస్తంభ మండప వర్ణన. వ్యాస ఉవాచ తదేవ దేవీ సదనం మధ్యభాగే విరాజతే. సహస్రస్తంభ సంయుక్త చత్వారస్తేషు మండపాః. శృంగార మండపశ్చైకో ముక్తిమండప ఏవ చ. జ్ఞానమండప సంజ్ఞస్తు తృతీయః ప్రకీర్తితః. ఏకాంత మండపశ్చైవ చతుర్థః పరికీర్తితః. నానావితాన సంయుక్త నానాధూపైస్తు దూషితాః. కోటి సూర్య సమాః కాంత్యా భ్రాజంతే మండపా శుభాః. తన్మండపానాం పరితః కాశ్మీరవనికా స్మృతా. మల్లికా కుందవనికా యత్ర పుష్పలతా స్థితాః. అసంఖ్యాతా మృగమదై పూరితాస్తస్రవా నృప. మహాపద్మాటవీ తద్వద్రత్న సోపాన నిర్మిత. సుధారసేన సంపూర్ణ గుంజన్మత్త మధువ్రత. హంసకారండవాకీర్ణ గంధపూరిత దిక్తట. వనికానాం సుగంధైస్తు మణిద్వీపం సువాసితం. శృంగార మండపే దేవ్యో గాయంతి వివిధైస్వరైః. సభాసదో దేవవర మధ్యే శ్రీ జగదంబికా. ముక్తిమండప మధ్యే తు మోచయత్యనిశం శివ. జ్ఞానోపదేశం కురుతే తృతీయే నృపమండపే. చతుర్థే మండపే చైవ జగద్రక్షా విచింతనం. మంత్రిణీ సహిత నిత్యం కరోతి జగదంబికా. చింతామణి గృహే రాజన్ శక్తితత్వాత్మకైః పరైః. సోపానైర్దశభిర్యుక్తో మంచకోప్యధిరాజతే. బ్రహ్మ విష్ణుశ్చ రుద్రశ్చ ఈశ్వరశ్చ సదాశివః. ఏతే పంచఖురాః ప్రోక్తా ఫలకస్తు సదాశివః. తస్యోపరి మహాదేవో భువనేశో విరాజతే. యా దేవీ నిజలీలార్థం ద్విధా భూతా బభూవః. సృష్ట్యాదౌ తు స ఏవాయం తదార్ధాంగో మహేశ్వరః. కందర్పదర్పనాశోద్యత్కోటి చ కందర్పసుందరః. పంచవక్త్రస్త్రినేత్రశ్చ మణిభూషణభూషితః. హరినాభీతి పరశూన్వరం చ నిజబాహుభిః. దదానః షాడశోబ్దసౌ దేవః సర్వేశ్వరో మహాన్. కోటి సూర్య ప్రతీకాశశ్చంద్రకోటి సుశీతలః. శ్రీమాత్రే నమః. మణిద్వీప వర్ణనలో పన్నెండవ అధ్యాయము ఫలశ్రుతికి వచ్చేసాము. చింతామణుల మధ్య భాగంలో శ్రీదేవి దివ్యమందిరం విరాజిల్లుతూ ఉంటుంది. ఆ దివ్యమందిరానికి వెయ్యి మణిస్తంభాలు, నాలుగు మండపాలు శోభలను కూరుస్తూ ఉంటాయి. అందులో ఒకటి శృంగార మండపము, రెండవది ముక్తి మండపము, మూడు జ్ఞాన మండపము, నాలుగవది ఏకాంత మండపము అని ప్రసిద్ధిగాంచాయి. వీటిలో ఎన్నో మనులు అరుగులున్నాయి. అవి ధూపాల సువాసనలతో నిత్యము పరిమళాలు వెదజల్లుతూ ఉంటాయి. ఈ నాలుగింటిలో ప్రతి మంటపములోనూ కోటి సూర్యకాంతులు విరజిల్లుతూ ఉంటుంది. ఆ మంటపానికి నలువైపులా కాశ్మీర వనాలు కనులకు ఇంపుగా ఉంటాయి.
మంచి మల్లె పూతోటలు, కందపు పూల తోటలు ఎన్నో పరిమళాలు గుబాలిస్తూ ఉంటాయి. ఆ తోటలో ఎన్నో మృగాలు మదము స్రవింపజేస్తూ తిరుగుతూ ఉంటాయి. రతనాల మెట్ల వరుసలతో విరాజిల్లే మహాపద్మాల వనాలున్నాయి. ఆ పద్మాలలో అమృతము వలె తేనెలు జాలువారుతుంటాయి. తుమ్మెదలు ఝుంఝుం రోదలతో కమ్మని తేనెలు ఆనుతూ ఉంటాయి. హంసకారండవ పక్షులు కూడా అక్కడ ఉన్నాయి. ఆ దివ్యవనంలో సుగంధాలు దిక్కులెల్లా సువాసనలు వెదజల్లుతూ ఉంటుంది. ఆ పరిమళాల కెరటాలచే మణిద్వీపము సువాసితమై ఉప్పుతూ ఉంటుంది. శృంగార మంటపములో దేవతలు మధుర సుందర స్వరాలతో దివ్యగానాలు ఆలపిస్తూ ఉంటారు. అక్కడి దేవతలందరూ సభాసదులై ఉంటారు. శ్రీ జగదంబాదేవి వారి మధ్య దివ్య సింహాసనంపై విరాజిల్లుతూ ఉంటుంది. ముక్తి మంటపమునందుండి జగదంబ బ్రహ్మాండమంతలి పరమ భక్తులకు ముక్తి భాగ్యాన్ని ప్రసాదిస్తూ ఉంటుంది. జ్ఞానమంటపమునందు జ్ఞానకాంతులు వెలిగిస్తూ విధేయాత్ములైన వారికి పరమ జ్ఞానాన్ని ఉపదేశిస్తూ ఉంటుంది. నాలుగో మంటపమునందు దేవి తన మంత్రులతో కొలువై లోకరక్షణ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. చింతామణి గృహమునందు శక్తితత్వాత్మకమైన పది మెట్ల వరుసతో దివ్యకాంతులీనే మంచము శోభిల్లుతూ ఉంటుంది. దానిపై త్రిభువనేశ్వరుడు అయిన కామేశ్వరుడు ఉంటాడు. త్రిభువనేశ్వరీ దేవియే తన లీలా విలాసానికి రెండు రూపాలుగా అక్కడ ఉంటుంది. ఈ సృష్టికి మొట్టమొదట మహాదేవుడు త్రిభువనేశ్వరికి అర్ధాంగుడయ్యాడు. అతడు మన్మధుని దర్పం అనవడానికి పూనిన కోటి మదనసుందరుడు. అతనికి ఐదు ముఖాలు, మూడు నేత్రాలు, మణిభూషణలతో అలంకరింపబడి తన హిరణ్య బాహులతో జింక, పరశువు, వర అభయముద్రలు దాల్చి విరాజిల్లుతూ ఉంటాడు. ఆ సర్వేశ్వరుడు పదహారేళ్ల యువకుడు, కోటి సూర్యుల వెలుగు, కోటి చంద్రుల చల్లదనం గల దేవుడు. అతడు శుద్ధ స్ఫటిక వలె వెలుగుతూ ఉంటాడు. ముక్కంటి చల్లటి దయతో కరుణ కలిగిన చూపులు విరజిల్లుతూ ఉంటాడు.